నాకు చాలా సంతోషం అయిపోయిందండి. ముఖ్యమంత్రి గారు వచ్చి ఎన్నో కొన్ని పుణ్యాలు చేసుకుంటేనే కానీ ఆశమంటే అవకాశం రాదండి. నా పేరు పోసుబాబు అండి, సొనమంట్ల పోసుబాబు అండి. నాకు ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి. నా భార్య పేరు రామలక్ష్మి అండి. రామలక్ష్మి అనారోగ్యాలండి, నడుము నొప్పి అండి. ఆవిడ బయట పనులకేమీ వెళ్ళదండి, ఇంటికాడ కూడా ఏం చేయలేకపోతుందండి. నేను అలాగే కింద మీద పడి ఏదో ఈ గృహం నిర్మించుకున్నామండి. కుర్రోడిని చదివించానండి. ఇప్పుడు అటు ఇటు తిరగకుండా ఒక చిన్న ఎంప్లాయ్ కింద ఏదో ఫ్యాక్టరీలో చేస్తున్నాడండి. నాకు షుగర్ ఉంది, బీపీ ఉందండి, కొలెస్ట్రాల్ ఉంది. నేను ఎటు కూడా వెళ్ళలేకపోతున్నానండి. ఈ ఊళ్ళో కొన్ని జోళ్ళు తెచ్చుకుంటూ ఉంటారండి పిల్లలు పెద్దలు మొత్తం అందరూ. నా నమ్మకం వల్లండి. ఆర్డర్ ఇస్తే జోలు తయారు చేస్తానండి, ఆర్డర్ ఇవ్వకపోతే పాత చెప్పుల మీదండి. ఒక డప్పు తయారు చేస్తాక 300 రూపాయలు ఇస్తారండి నాకు. అది 24 గంటలు శ్రమపడాలండి. ఇవాళ పొద్దున్న నానబెడతానండి, రేపు పొద్దున్న గీయాలండి. అయ్యానా ఒక 5 డప్పులు ఉంటేనే కానీ నాకు గిట్టుబాటు అవుతుందండి. అంత శ్రమ పడుతున్నానండి. అందువల్ల కూడా నాకు ఏమీ లేదండి. అవన్నీ కూడా సీఎం గారికి వృత్తాంతమే చెప్పానండి. చెప్పి చూపించాను కూడా ఈ విధంగా ఇదండి. నా శ్రమను గుర్తించి మీకు ఏదో మేలు చేస్తాను, మీకు ఇదని చెప్పుకొచ్చారండి.
ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
నాకు ఏదో ఒక ఉపాధి కింద మా కొట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యారండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక P4 కింద ఒక దత్తత తీసుకోవడం, మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం, షాప్ పెట్టేయడం, అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి, క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేయాలి.
ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాను సార్.
ఓకే అమ్మా, గుడ్. కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మీ కుటుంబాన్ని. అది ఒక షాపు కట్టిస్తారు, దాన్ని మీకు ఇస్తారు, ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు. ఆ అబ్బాయికి ఏం కావాలో అది కూడా చేస్తారు. ఇల్లు నీట్గా కట్టించేసి అమ్మ, నీట్గా కట్టి అవసరమైతే ఇంకొక 50,000 లక్షైన పర్ల, 3 లక్షల పర్ల నీట్గా కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను, గవర్నమెంట్ ఇచ్చే కాకుండా మొత్తం కంప్లీట్. నీకు 4,000 రూపాయలు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం. ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం.
అలాగే.
ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు నాకు నోటంటే మాటలు కూడా వస్తలేదండి. chandrababu naidu గారి తోటి నేను స్వయంగా భుజం మీద చేసుకుని కిలోమీటర్న్నర జర్నీ చేశానంటే అండి చిన్న కారులోను నాకు ఎంత సంతోషం అయిందంటే అంత సంతోషం అయిందండి.